సింహరాశి వారికి 14, 15, 16 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ పక్కన పెట్టి మరి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ సింహరాశి వారి గురించి మేము ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా సేకరించి మరి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఇప్పుడు సింహరాశి గురించి చెప్పుకుందాం. సింహరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకోవాల్సి వస్తే, సింహరాశి వారు చూడటానికి చాలా గంభీరంగా, చాలా చాలా అంటే కొన్ని నాయకత్వ లక్షణాలు, కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి మొత్తం కూడా పుణికిపుచ్చుకొని వీరితో మాట్లాడితే అమ్మో అంటే ఏమన్నా మనకి ఏదన్నా తలకు చుట్టుకుంటుందేమో, వీరితో మనం మాట్లాడలేమేమో అంటే కొంతమంది మొహాన్ని చూసే మనం చెప్పేస్తాం, అంటే వీరు చాలా తెలివిగల్లోళ్ళమ్మ, చాలా తెలివిగా ఉంటారు, వీరితో మాట్లాడటం కష్టంగా ఉంటుందమ్మా అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాం పర్సనల్గా. మీకు కూడా ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరిని చూసి ఆ ఫీలింగ్ అనేది వచ్చే ఉంటుంది. అలా ఆ ఫీలింగ్ వచ్చే మనుషులలో ఎక్కువగా సింహరాశి వారు ఎక్కువగా ఉంటారనమాట. సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. సింహం అంటే అడవికి మృగరాజు, అడవికి ఒక కింగ్ లాంటిది, అంటే ఒక రాజు లాంటిది అనమాట. అదేవిధంగా సింహరాశి వాళ్ళు కూడా ఆ ఇంటికి ఒక రాజులాగా ఉంటారనమాట. సింహరాశి వారు ఎవరింట్లో అయితే ఉంటారో ఆ ఇల్లు అంటే ఆ ఇంటికి ఆ పెద్ద అనేది ముఖ్యంగా సింహరాశి వారే వ్యవహరిస్తూ ఉంటారనమాట. వారి దగ్గరికి వెళ్ళాలి అన్నా, వారితో ఏదైనా పర్మిషన్ తీసుకోవాలి అన్నా, ఏదైనా కానీ ముఖ్యంగా వారి యొక్క అనుమతితోనే ఆ యొక్క ఇల్లు అనేది, ఆ కుటుంబం అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలా అని చెప్పి గంభీరంగా ఉన్నారు కదా, అమ్మో వీరితో మాట్లాడితే ఏమంటారు అని చెప్పి అనుకోవడానికి లేదండి. వీరి యొక్క మాట తీరు చాలా క్రమశిక్షణగా ఉంటుంది, చాలా అర్థవంతమైనదిగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని గురించి చెయ్యొచ్చా చెయ్యకూడదా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని అది పర్ఫెక్ట్ అయితేనే ఆ పనిని చేయడానికి ముందడుగు వేస్తారనమాట. ఆ పని కూడా చాలా చక్కగా, చాకచక్యంగా, చాలా తెలివిగా, ఎంతో సునాయాసంగా చేస్తారనమాట. ఒక్కసారి వీరు ఆ పని చేస్తే వేరే ఒకరు ఎవ్వరూ కూడా ఆ పనికి నువ్వు మళ్ళీ ఏలెత్తి చూపించడానికి లేదు, అంత పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారనమాట. సింహరాశి వారు కొంచెం ఈ మధ్య జనాలకి మధ్యవర్తులుగా ఉండడం వల్ల చాలా వరకు దెబ్బతిన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా కొంతమంది వ్యక్తుల కారణంగా మోసగింపబడ్డారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కాస్త నలిగారు అనే చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా చూసుకుంటే పర్వాలేదు, గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో సింహరాశి వారికి డబ్బు పరంగా చాలా చాలా బాగుంది అని చెప్పొచ్చు. కానీ కొన్ని రకాల మానసిక సమస్యలు అనేవి అనుభవిస్తున్నారు అని చెప్పి మనమైతే చాలా చాలా క్లుప్తంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులను గుడ్డిగా నమ్మి వారితో స్నేహం చేసి వారు మనవారే కదా అని చెప్పి వారితో ఓవర్గా రిలేషన్షిప్ పెంచుకొని చివరిగా వారితో కట్ అయిన తర్వాత తీవ్రమైన మనస్తాపాన్ని చెంది చాలా వరకు మానసికంగా దెబ్బతిన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ రకంగా దెబ్బతిన్న తరువాత కొన్ని రోజులు బాధపడినప్పటికీ కూడాను సింహరాశి వారు ఇప్పుడు నిజానిజాలను గ్రహించే స్థితిలో ఉన్నారు అని చెప్పి కూడా చెప్పొచ్చు అనమాట. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరితో ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఇటువంటి విషయాల పట్ల చాలా చాలా క్లుప్తంగా చాలా నిజాయితీగా ఆలోచిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అనే వ్యత్యాసాన్ని గమనించి దానికి తగ్గట్లుగా నడుచుకుంటున్నారు. కాబట్టి ఇలాగే ఫ్యూచర్లో కంటిన్యూ చేశారు అంటే వీరికి ఎటువంటి లోటు అనేది ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాస్త ఎవరైతే మన వాళ్ళు, ఎవరైతే పరాయి వాళ్ళు అని చెప్పి సింహరాశి వారికి వ్యక్తిగతంగా కొంతమందిని చూస్తే అనిపిస్తూ ఉంటుంది. అలా పరాయి వాళ్ళు అని అనుకున్న వారి దగ్గర మాత్రం కొంచెం మొహమాటాన్ని తగ్గించుకొని వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండి అంతవరకు మాత్రమే మాట్లాడి పక్కకు వచ్చేసేయడం మంచిది. వారితో ఏది కూడా మన విషయాలు షేర్ చేసుకోకుండా, మన యొక్క బలం బలహీనత పంచుకోకుండా ఉంటే అంతకంటే మంచిది ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు అనమాట. ఏం లేదు, మన వెనకే ఉంటూ మన వెనకే గోతులు తవ్వే రకాలతోటి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిదనమాట. లేకపోతే మన మంచితనాన్ని చేతగానితనంగా తీసుకొని నలుగురిలో ఉన్నవి లేనివి ప్రచారం చేసి అసలు ఎటువంటి విలువ అనేది లేకుండా జనాలలో సృష్టీకరించే వారి దగ్గర కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా ఉండటమే కరెక్ట్ అని చెప్పి సింహరాశి వారు ఇప్పటికైనా తెలుసుకోవాలి అని చెప్పి ముఖ్యంగా ఈ వీడియో పరంగా అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు, ఇబ్బందులు, తగువులు, కొన్ని మనస్తాపాలు అనేవి వస్తాయి. ప్రతి ఇంట్లో కూడా ఉన్నవే ఇవన్నీ కూడా. అయినప్పటికీ కూడాను వారికి భార్య బిడ్డలంటే ప్రాణంగా ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు. కానీ అవతల పార్ట్నర్కి అంతగా అనిపించదనమాట. అబ్బా మా మీద అంత ప్రేమేం లేదు, అందరినీ చూసుకుంటారు, వారు వాళ్ళని బాగా చూసుకుంటారు, మనమంటే అంత ఉండదు అని అట్లా అనుకుంటారు. కానీ అది నిజంగా పొరపాటండి. మీకు తెలిసే టయానికి ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. సింహరాశి వారికి నిజంగా పార్ట్నర్ అంటే చాలా ప్రేమ ఉంటుంది, చాలా ఇష్టం ఉంటుంది. పార్ట్నర్ కోసం చాలా ఆలోచిస్తారు, బిడ్డల కోసం చాలా చాలా ఆలోచిస్తారనమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఈ 3 రోజులు కూడా అంటే మే 14, 15, 16 తేదీలలో కుటుంబ పరంగా కానీ, వృత్తి, ఉద్యోగ, వ్యాపార, బిజినెస్, చిన్న పెద్ద బడ్డీ కొట్టు పెట్టుకున్న వాళ్ళకైనా, టీ కొట్టు పెట్టుకున్న వాళ్ళకైనా, ఎవరికైనా కానీ బిజినెస్ పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతోంది. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 5 రూపాయలు రాబోతుందన్నమాట. అంతటి లాభాలు బాగా పుష్కలంగా రాబోతున్నాయన్నమాట. కాకపోతే కష్టానికి తగిన ప్రతిఫలమే దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరెంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా సింహరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఖచ్చితంగా కష్టపడండి. అనుకూలమైన సమయంలో లక్ష్మీదేవి తానే స్వయంగా అడుగుపెట్టే సమయంలో మీరు కాస్తంత సోమరితనంగా ఉంటే చేతులారా మీరే ఆ లక్ష్మిని వెనక్కి నెట్టినట్టు అవుతుందన్నమాట. కాబట్టి కాస్త సోమరితనాన్ని పక్కన పెట్టి చక్కగా కష్టపడి పని చేసుకుంటే దానికి తగిన ప్రతిఫలం అనేది మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది అన్న విషయాన్నైతే ప్రత్యేకించి గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా కూడా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, బిడ్డల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, తల్లిదండ్రుల మధ్య చాలా మంచి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సానుకూలమైన వాతావరణం, ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిదో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా సింహరాశి వారి లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా లవర్స్ మధ్య కొంచెం కీచులాట, కొంచెం ఇబ్బంది వచ్చి కొంచెం ఈ 3 రోజుల్లో గొడవలు అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ గొడవలు అవ్వకుండా ఉండాలి అంటే ఎవరిలో ఇద్దరిలో ఒకళ్ళు ఓర్పుగా ఉండడం మంచిది అన్న విషయాన్ని ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఇక సంతాన పరంగా విషయానికి వస్తే ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో డాక్టర్ల సలహా మేరకు కాస్తంత బరువు తగ్గే ప్రయత్నం చేసి మంచిగా మెడిసిన్ వాడుకుంటూ మంచిగా డాక్టర్ సలహా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఇక వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ భాగ్యం కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కొంచెం గట్టిగా సంబంధాలు చూస్తే వివాహ భాగ్యం కూడా ఖచ్చితంగా కలుగుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో కూడా మీకు ప్రయాణాలు అన్న విషయానికి వస్తే చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ప్రయాణ అంటే 1-2 ప్రయాణాలు తగులుతాయి. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. బంధుమిత్రుల కలయికతో పాటుగా మీకు కొన్ని రకాలైన లావాదేవీల విషయాల పట్ల కూడా మీకు మంచి అవగాహన అనేది కలుగుతుందన్నమాట. దాన్ని బట్టి ఫ్యూచర్ స్టెప్ ఏం తీసుకోవాలని కూడా ఆలోచించుకుంటారు ఈ బంధుమిత్రుల కలయిక సమయంలో. ఇది కూడా మీకు ఒక ఇంపార్టెంట్ అవుతుంది ఈ 3 రోజుల్లో. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక రాజకీయ నాయకులకు, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా ఈ 3 రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. రియల్ ఎస్టేట్ పనిచేసే వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక విద్యార్థుల పరంగా విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక సింహరాశి వారికి కొంచెం ఈ పని ఒత్తిడి వల్ల కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ స్ట్రెస్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం కోపం, ఆవేశం ఎక్కువయ్యి వీళ్ళ యొక్క కొలీగ్స్ కానీ బిజినెస్ పార్ట్నర్లు కానీ ఎవరైతే ఉన్నారో వీరితో కొంచెం వివాదాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ వివాదాలు అనేవి రాకుండా ఉండడానికి కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోండి. ఆ స్ట్రెస్ లెవెల్స్ను కొంచెం తగ్గించుకొని కొంచెం నవ్వుతూ ఉండే వాతావరణంలో ఉండడము, కాస్త నవ్వే సీన్లు చూడడము, ఇటువంటివి చేస్తూ ఉండడం వల్ల కొంచెం మీకు ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయన్నమాట. ఇటు లైఫ్ స్టైల్ని మేనేజ్ చేసుకోవాలి, ఇటు హెల్త్ని చూసుకోవాలి. కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, చక్కగా మంచి నిద్రపోవడము, మంచి ఆహారాన్ని తీసుకోవడము, కాస్తంత తగిన వ్యాయామాన్ని చేస్తూ ఉండడము, ఇలా చేయడం వల్ల కూడా మీకు మంచి ఆరోగ్యంతో పాటు ఇటు డబ్బును కూడా సంపాదించుకోవచ్చు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక సింహరాశి వారికి చక్కటి అందమైన రూపం, విశాలమైన నుదురు, చక్రాల్లాంటి కళ్ళు, మంచి రంగు, చక్కటి ఒత్తైన కురులు ఉంటాయన్నమాట. వీరి యొక్క అందానికి ఎవరైనా కానీ ఫిదా అయిపోవాల్సిందే. అంతేకాకుండా ఎదుటి వారిని ఆకర్షణీయంగా మాట్లాడే అంత మాట తీరు కూడా వీరి సొంతమని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవాలి అంటే ప్రతి ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, కాస్త ఎండు మిరపకాయలు, వెంట్రుకలు, రాళ్ళ ఉప్పు వీటితో దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, ఇటువంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల కాస్త నరఘోష అనేది తగ్గుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైనా ఊరి ప్రయాణాలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయ జేబులో పెట్టుకొని వెళ్ళడము, మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయ తలకి పైభాగంలో కుడి నుంచి 3 సార్లు ఎడమ వైపుకి, ఎడమ నుంచి 3 సార్లు కుడి చేతి వైపుకి తిప్పుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరిపడేసేయడము, దీనివల్ల కూడా నరదిష్టి అనేది తగ్గుతుందన్నమాట. అంతేకాకుండా బయటకి ఏ పని మీద వెళ్ళేటప్పుడైనా కానీ నుదుటిన స్వామివారి యొక్క అంటే పరమేశ్వరుని యొక్క విభూదిని ధరించడం, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించడం వల్ల కూడా మీకున్న ఆ ఇబ్బంది, నరఘోష ఇబ్బంది అనేది తొలగుతుంది. వెళ్ళిన పనులన్నీ కూడా సక్రమంగా మీకు పూర్తవుతాయన్నమాట. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగకుండా ఉంటాయి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండడం, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించుకోవడం, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన వెలిగించడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడము, ప్రతి శుక్రవారం సాంబ్రాణి ధూపం పొగ ఇంట్లో చూపించడము, వీటి వల్ల కూడా మీకు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో ఏం జరుగుతుందో జరగబోతుందో కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.